Hi everyone, welcome to TejaGopi YouTube channel. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో నేనేనంటే ముందు నుంచే ఏమేం కావాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకున్నాను. అదేమిటంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, ఫ్లవర్స్. ఏ ఫెస్టివల్ అయినా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా, మెయిన్ ఫ్లవర్స్ కావాలి కాబట్టి మీరేం చేస్తారంటే వరలక్ష్మి వ్రతం before two or three days ముందుగానే ఫ్లవర్స్ తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే బిఫోర్ వన్ డే బిఫోర్ ఏంటంటే చాలా కాస్ట్ ఉంటాయి. అదే టూ డేస్ త్రీ డేస్ అయితే కొంచెం రీజనబుల్గా ఉంటాయి కాబట్టి మనం తెచ్చేసి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మనకి మనీ సేవ్ అవుతాయి. వరలక్ష్మి వ్రతం కదా, సో ఏమేం కావాలి మనకి అనేది ఒక పేపర్లో అన్నీ రాసేసుకున్నాం అనుకో, మనం ముందే ఇవన్నీ తెచ్చేసుకుంటే ఏంటంటే మనకి లాస్ట్ మినిట్లో ప్రెషర్ అనేది ఉండదు, స్ట్రెస్ ఉండదు అనమాట మెయిన్. ఎందుకు లిస్ట్ అవుట్ రాసుకోమన్నానంటే ఇప్పుడు మనం ఏంటంటే అన్నీ గుర్తుంటాయి మైండ్లో, కాకపోతే లాస్ట్ మినిట్లో అన్నీ మర్చిపోతాము, లాస్ట్ మినిట్లో హడావుడి అయిపోతుంది మొత్తం. అదే మీరు ముందుగానే రాసుకొని ఏమేం కావాలి అనేది ముందే తెచ్చేసుకున్నారనుకోండి, లాస్ట్ మినిట్లో మీకు ప్రెషర్ అనేది ఉండదన్నమాట. ఏ ఫెస్టివల్కైనా నేనేం చేస్తానంటే ముందు రోజు సో పూజా సామాగ్రి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటాను. అలానే దేవుడు పటాలు ఉంటాయి కదా, వాటికి కూడా క్లీన్గా తుడిచేసేసుకొని గంధము కుంకుమతో బొట్టు పెట్టేసి రెడీగా పెట్టేసుకుంటాను నెక్స్ట్ డేకి. అప్పుడేంటంటే మనకి నెక్స్ట్ డేకి టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా నేను ఏ ఫెస్టివల్కి ఏ ప్రసాదాలు చేయాలనేది కూడా నేను ముందే ప్లాన్ చేసుకుంటాను. అప్పుడేంటంటే వాటికి కావాల్సిన సరుకులు అవన్నీ తెచ్చుకుంటాం కాబట్టి ఫెస్టివల్ రోజు హడావుడి లేకుండా ఉంటుంది.
మేము షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్ ఎంట్రన్స్లో ఈ వినాయక స్వామి చూడటానికి చాలా అట్రాక్టివ్గా కనిపించారు. సో నేను వీడియో క్లిప్ తీశాను. మా అపార్ట్మెంట్లో ఒక అక్క, తేజ నీకు అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేయటం వచ్చా అని అడిగారు. సో నాకు వచ్చు అని చెప్పేసి వెళ్ళి చేశాను. ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి నేను ముందుగానే శారీ డ్రేప్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు నాకు టైం సేవ్ అవుతుంది. ఇలా శారీ డ్రేప్ చేయటం వల్ల ఫంక్షన్ రోజు హడావుడి లేకుండా ఉంటుంది నాకు. అందుకే నేను ఎప్పుడు ఫంక్షన్స్ ఉన్నా, ఫెస్టివల్ ఉన్నా ముందు రోజే నేను ఇలా శారీ డ్రేప్ చేసి పెట్టుకుంటాను. నాకు శారీ డ్రేపింగ్ వచ్చు. నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. Please do like, share and subscribe to my YouTube channel. Thanks for watching everyone.